బాబాగారు చెప్పిన కొన్ని అమృత వాక్యాలను మనం ఇప్పుడు తెలుసుకుందామండి. గమ్యాన్ని చేరడానికి అనేక మార్గాలున్నాయి. ఇక్కడ అంటే షిరిడి నుండి కూడా ఒక మార్గం ఉంది. ఈ మార్గం ప్రయాసకరమైనది. అయితే మార్గదర్శి సద్గురువు తోడుంటే సునాయాసంగా గమ్యాన్ని చేరుకోవచ్చు. నాకు వారసులెవ్వరూ లేరు. నన్ను ఆశ్రయించిన వారికి నా సమాధి నుండే సమాధానం ఇస్తాను. ప్రేమ వినయములతో ఒక్కసారి నమస్కరిస్తే చాలు. 2000 పిడకలు పేర్చి వాటిపైన ఈ శరీరాన్ని కాలుస్తున్నా మనం చలించకూడదు. నిజమైన జ్ఞానానికి అదే గీటురాయి. నా ప్రవేశానికి ద్వారం అవసరం లేదు. నాకు ఆకారము లేదు. నేను ఎల్లప్పుడూ ఎల్లెడలా ఉంటాను. నా పైన భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ సూత్రధారినై నేను నడిపిస్తాను. ఇలాంటి సందర్భంలోనూ మన ఆశ్రయాన్ని విడిచిపెట్టకూడదు. ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటూ అనన్యంగా అందరిలోనూ ఏకత్వం చూడు. నీకింకా ఎవరితోనూ పని లేదు. నీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది. అంతటి చక్కని భవిష్యత్తు మరి ఇంకెవరికీ లేదు. నన్ను కనిపెట్టుకుని ఉండు. నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళు, కానీ రాత్రి ఏదో ఒక వేళలో ఒకసారి వచ్చి నా గురించి విచారించుకుంటూ ఉండు. నిన్ను కాపాడడానికి నేను తప్ప ఇంకెవ్వరూ లేరు. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941.